ఓం గంగణపదే నమ శ్రీమాత్ర ఐం సరస్వతమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ ఓం నమో భవతి మేధా దక్షిణాభక్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చస్వ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ ఐం సరస్వతమ ద్రామ్ దేయాయ నమో యా దేవీ సర్వూతే మాతృపేణ సంస్కృత నమస్త జగన్మాత్రయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారించ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా ఏ రకంగా మన వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అంతా కూడా ప్రభావం అంతా కూడా చూపిస్తుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయండి అందరికి కూడా రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా పొందుతారు ప్రధానంగా రాజయోగానికి ఎటువంటి అంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికి కూడా మా యొక్క విశ్లేషణ చేయడానికి అడగడం జరిగింది అందరు కూడా మెసేజ్ చేయడం జరిగింది తద్వారా అందరికి కూడా విశ్లేషణ అని చెప్పేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఆంగ్ల ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృశ్య కాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే గనక గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి భగవానుడు అంతా ధనసు రాశిలో ప్రవేశం చేసి బుధ శుక్ర అంగారకుడితో కలియక అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ చూసుకుంటే బుధాదిత్య యోగంలో అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి సంచారం జరుగుతుంది డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఈ యొక్క మకర సంక్రాంతి సమయంలో అంతా కూడా డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేయడం రవి భగవానుడు అంతా కూడా ఇటువంటి సంచారం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంతానం అంతా కూడా మకర రాశిలో సంచారం జరుగుతుంది శని భగవాడు అంతా కూడా మీనరాశిలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో మరి ఏప్రిల్ పది పద్నాలుగు పదిహేను తారీఖు తర్వాత విక్రయించి ఉండడం సింహరాశిలో అంతా కూడా కేతువు అంతా కూడా సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రీంచి ఉండడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మిథున్ రాశిలో ప్రవేశం చేయడం మరి అతిచారం నుంచి ఈ యొక్క కర్కాటక రాశి నుంచి అతిచారం నుంచి బయటపడి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది మిథున రాశిలో మరి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మరియు జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశుల సంచారం జరుగుతుంది మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి సంవత్సర కాలం దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో ఈ యొక్క బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా ప్రతి ఒక్క రాశిలో అంతా కూడా సూర్య భగవానుడు ఈ యొక్క ప్రతినిత్యం కూడా రాశిని మారడం వల్ల ఈ యొక్క అదృష్ట కాలంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు పొందుతారని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే వివిధ గ్రహాల యొక్క దృష్టి ప్రభావం అంతా కూడా వివిధ రాసుల మీద పడ్డం వల్ల అదృష్ట యోగము స్వల్పంగా శ్రమతో కూడి సంపాదన స్వల్పంగా దుష్ప్రభావాలు అనేవి జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవడం వాళ్ళకి అదృష్ట కాలం సిద్ధిస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా అంత ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది ధనస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతు ఉంటారు తెలుసుకోవడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా అందరికీ విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా జనవరి ఒకటో తారీఖు నుంచి ధనుసు రాశులో ప్రవేశం చేసిన రవి భాగం జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేస్తారు ఆ రకంగా ఇప్పుడైతే కనుక మే పద్నాలుగో తారీఖు నుంచి కానీ మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రవి భాగం ఉండడం తా కూడా ఉచస్థానాన్ని పొందుతారు ప్రధానంగా రవి బానులు ఎప్పుడైతే కనుక బలంగా పొందుతూ ఉంటారో మే తర్వాత నుంచి మీకంతా కూడా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి సంచారం అంతా కూడా సమసప్తక వీక్షణ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సప్తమ వీక్షణ అనేది ఉంటుంది కావున బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ స్వల్పంగా దోషకార్యం ఏంటిదంటే శని భగవాన్ యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనస్ రాశి మీద పడ్డం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఉంటుంది కావున మీకంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క నల్లనూలంతా కూడా దానం చేయడం తైలాభిషేకం చేయించుకోవడం ఈ యొక్క కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క వటుకు భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది విన్ ప్రధానంగా మీకంతా కూడా వివాహాది శుభకార్యాలు అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి నుంచి కూడా అమ్మవారి ఆరాధన కట్టెమర స్తోత్రం తోటి చేయించుకోవడం అమ్మవారికి అంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు జూన్ పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ధనుసు రాశి జాతకులకి విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతుష్ట ఆయన మహా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోండి దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి ప్రధానంగా ఎవరైతే కనుక శుభ పార్వతి ఆచరిస్తూ ఉంటారో వివాహాది శుభకార్యాలు ఈ సంవత్సరం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది గురుబలం పెరుగుతుంది మంచి శుభమైన కార్యక్రమాలు గృహయోగం కాని గృహప్రవేశ యోగం గానీ భూసంపద సిద్ధించడం కాని వివాహాది శుభకార్యాలు జరగడానికి ధనస్సు రాశి జాతకులకి బృహస్పతి మార్పు వలన మరియు ఇక్కడ అంగారకుడు మార్పు వలన శుక్రుడి మార్పు వలన విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా అనారోగ్య సూచన అనేది ఉంటుంది కావున అంటే జాయింట్ పెయిన్స్ కానీ కాళ్ళ నొప్పులు కానీ కాళ్ళ వాతం కానీ ఉండడం గాని శిరోభారం ఉండడం గాని వెన్ను నొప్పి ఉండడం కానీ బ్యాక్ పెయిన్ అనేది ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ఇటువంటి అనారోగ్య నుంచి బయటపడడానికి తరచుగా నవగ్రహాలకి ప్రదర్శనలు చేసుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం చేయడం వల్ల రాజశ్యామర యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో అందరికి కూడా పరిష్కారం చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాల ఫలితాలలో భాగంగా రాజ్యోగం సిద్ధించే ఫలి అంటే గనక జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్యా జాతకం ఇచ్చేటువంటి దోషాలు ఉన్నాయి లగ్న చక్రవశాత్తు జాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో మీరు అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ అనే నెంబర్ ఉంటుంది మా నెంబర్కి అంతా కూడా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు పరిష్కారం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి పరిష్కారం చెప్పడం జరుగుతుంది దత్తనాడి ప్రకారంగా ప్రశ్నారుడు జాతకంగా జన్మజాతకం అంతా కూడా పరాశర సంహిత ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేసుకొని అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు జప హోమాది కార్యక్రమాలు విశేషమైన పరిష్కారం అంతా కూడా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారం కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి మమ్మల్ని సంప్రదించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక తరచుగా గోమాత సేవ చేస్తుంటారు దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం అన్నదానం చేయడం వల్ల మంచి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు బీద వాళ్ళకి ప్రధానంగా అన్నదానం చేయడం అనాథాశ్రమంలో కూడా అన్నదానం చేయడం వల్ల మంచి శుభమైన పుణ్య ఫలితం పొందడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి నామస్మరణ చేయండి ఓ మహా నామాన్ని జపాన్ని ఆచరించండి స్వరించిన మాత్రం చేతనే భగవంతుడు అనుగ్రహం లభిస్తుంది కావున మీరంతా కూడా భగవంతుని నామస్మరణ చేయండి అరుణాచలేశ్వరాయన మహా నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా మంచి శుభమైన కాలంగా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా అదృష్ట యోగం తిద్ధిస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా జగన్మాత అనుగ్రహం అంతా కూడా అందరికీ లభిస్తుంది శ్రీమాత్రే శ్రీ నమ